టాప్ ఫోర్ పొజిషన్కి ఎవరు అంటే ఇంట్లోకి డాగ్ను పంపించారు, రోబో డాగ్ని. దాన్ని రోగ్ అని పిలిచారు నాగార్జున గారు. అంటే రోబోలో రో, డాగ్లో రోగ్ అని. మొత్తానికి ఏంటంటే ఆ రోబో డాగ్ లోపలికి వెళ్ళిన తర్వాత తను ఎవరు ఎలిమినేట్ అవ్వాలి, ఎవరు ఉంచాలి అనే కోణంలోని మరి నవీన్ పోలిశెట్టికి బాగా సహకరించింది. ఈ రోబో డాగ్ లోపలికి వెళ్ళి చాలా సందడి చేసింది, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఇక ఎలిమినేషన్ విషయానికి వచ్చినప్పటికీ ఎవరిని ఎలిమినేట్ చేయాలి అనే కోణంలో సేమ్ మన మామూలు డాగ్ లాగే వెళ్ళి వాసన చూసుకుని ఏదో పసిగట్టినట్టు తను కూడా దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గరికి వెళ్ళి మొత్తం చూసి మొత్తం అది కూడా ఒక యాంగ్జైటీని క్రియేట్ చేసింది. ఆ డాగ్ కూడా యాంగ్జైటీని క్రియేట్ చేసి ఫైనల్గా ఏంటంటే లవ్ సింబల్ ఇచ్చి ఇమాన్యుల్కి ఎలిమినేట్ చేసింది టాప్ ఫోర్లో. అంతేనండి, ఇమాన్యుల్ ఎప్పుడైతే టాప్ ఫోర్ అన్నారో ఇమీడియట్లీగా ఇమాన్యుల్ తల్లిదండ్రుల కళ్ళల్లో నీరు ఆగలేదు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు నెంబర్ వన్ వస్తారని ఊహించారు. వాళ్ళే కాదు, బయట ఆడియన్స్ కూడా చాలామంది నెం విన్నరా రన్నరా అనే ఆలోచించారు ఎవరిని, ఇమాన్యుల్ని. మరి ఇంతవరకు విన్నరా రన్నరా అనుకునే ఒక్కసారిగా థర్డ్ కూడా కాకుండా ఏకంగా ఫోర్త్కి వెళ్ళడం అంటే అది వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఆ జీర్ణించుకోలేకపోయింది ఏంటంటే నిజంగా వాళ్ళ బాధ చాలా బయటికి వెళ్ళగక్కారు. ఏదైనప్పటికీ టాప్ ఫైవ్లో ఉన్న ఇమాన్యుల్ గ్రేటే, కాకపోతే ఏంటంటే వాళ్ళు తల్లిదండ్రులు ఊహించింది అంతకు మించి అది రాకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యారు. అందరూ కూడా ఆ తల్లిని వెళ్ళి ఓదార్చడం కూడా మనం చూసాము. కాసేపు భరణి గారు వీళ్ళంతా వెళ్ళి ఇమాన్యుల్ కూడా చాలా డల్ అయిపోయాడండి.